హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ పండక్కి పిండి వంటలు చేసుకుంటున్నారు కదా, మేము కూడా ఏదో ఒకటి చేసుకోవాలనుకుని జంతికలు చేసుకుందాం అనుకున్నామండి.
జంతికలు చేసుకుంటానికి సరుకులు తెచ్చుకున్నాం. చూడండి ఏమేమి తెచ్చుకున్నాము. శనగపిండి 1 కేజీ, వరిపిండి 2 కేజీలు, 2 కేజీలు వరిపిండి, అర కేజీ పెసరపప్పు, నువ్వులు జంతికల్లో పైన వేయడానికి కొన్ని, ఇన్నని కాదు, ఈ ప్యాకెట్ అంతా కాదు, కొన్ని వేసుకుంటే సరిపోతుంది. ఈ పెసరపప్పుని అంటే అర కేజీ పెసరపప్పు తీసుకొని పావు కేజీ ఆ పిండి కింద ఆడుకొని ఈ బియ్యం పిండి, శనగపిండి, దీంతోపాటు పెసరపిండి కూడా కలుపుతారండి. పావు కేజీ ఆడుతున్నాం.
అది శనగపిండి.
వరిపిండి 2 కేజీల వరిపిండి వేసింది గిన్నెలో. శనగపిండి
నదులన్నీ కలిసినట్టు పిలగ నవ్వెంత బాగున్నది నీలోన.
శనగపిండి, వరిపిండి, శనగపిండి.
మాయా మాటలు వలకకు పిలగ మాటలుస్తున్నారు తోవల్ల.
ఏంటిది?
ఉప్పు నీళ్ళు, ఉప్పు.
ఉప్పేసావా? ఇగో ఉప్పేసి నీళ్ళలో కలుపుతుంది ఉప్పు. సాల్ట్ వేసుకోకూడదా?
వేసుకోవచ్చు, అంటే బాగుంటుంది అనేసి నేను మామూలుగా వేసాను.
పచ్చజొన్నల కంకులు పిల్ల పాలంచి వంగినై సేనంతా.
వాము,
వాము, నువ్వులు, వాము.
పచ్చజొన్నల కంకులు పిల్ల
ఇది పెసరపప్పు ఆడాను కదా, గ్రైండ్ చేశాను కదా, అది ఆ పొడిది వేసేస్తున్నాను.
కొంచెం కారం కూడా వేసాను.
కారం, కారం
జోడెడ్ల బండి గట్టి ఓ పిల్ల ఎక్కిస్తానే.
కొంచెమేనా?
ఇంకేం?
మరుగు మాటల వాడివే ఓ బావ మా వదినలుస్తున్నారు తోవల్ల.
కొంచెం హాట్ వాటర్ వేసుకోవాలి. అంటే బాగా అంతా కలిసేదాకా హాట్ వాటర్తో కలుపుకుంటూ ఉండాలి.
బాయి గడ్డన ఊసినై ఓ పిల్ల బంగారు కుసుమ పూలు నిండుగా.
పూసిన పున్నమోలే నేనున్న బంగారు బొమ్మలెందుకోయ్ నాకింకా.
కలపనా నేను?
అది ఎట్టే.
బాయి గడ్డన ఊసినై ఓ
ఇట్టేనా?
ఎట్టే.
పిల్ల బంగారు కుసుమ పూలు నిండుగా.
పూసిన పున్నమోలే నేనున్న బంగారు బొమ్మలెందుకోయ్ నాకింకా.
దాని క్లీనిక్స్ అంటారు, లైమన్ అంటించేసి డబ్బులు తీసుకో.
పారెండ పడవిలో కస్తూరి రంగాయే, వెండి కొండల మీద
దుర్గా ఇంకా రాలేదు.
దుర్గ వచ్చింది కదా, వచ్చింది.
వెలుగన్న లేదాయే, నెమలి కన్నుల దానివే ఓ పిల్ల నెలవంక తీరున్నవే ఈ వేళ.
ఎక్కడికి వెళ్ళింది దుర్గా?
నల్ల కలువల మీద నాటు తుమ్మెదవోలే, అడవి మల్లెల మీద చంద్రవంకోలే, కొంటె చూపుల వాడివే ఓ బావ కోడళ్ళు వస్తున్నారు తోవల్లా.
దాని గురించి ఎంత చూసాను బాబు దాని గురించి.
ఏంటది?
అదే సట్రం సరిగా లేదని ఎంత వెతికానో.
పొద్దు తిరుగుడు పువ్వులా ఓ పిల్ల పొద్దంతా నేను చూస్తానే తొవ్వల్లా.
ఏంటిది?
సింగిడి రంగులల్లా పూసేటి సిరిజొన్న కంకినైతే తోటల్లా.
పొద్దు తిరుగుడు పువ్వులా ఓ పిల్ల పొద్దంతా నేను చూస్తానే తొవ్వల్లా.
సింగిడి రంగులల్లా పూసేటి సిరిజొన్న కంకినైతే తోటల్లా.
సాల్ట్ సాలలేదు, అందుకే కొంచెం మళ్ళీ ఎక్స్ట్రా సాల్ట్ వేస్తాను.
చిలుకమ్మ మెరుపమ్మ చినబోయినట్లుంది, చలిమంట గిలిమంట ఎదలో నరగిలింది. చిలుక గోరింక ఓలే కూడుండి చితి మీద తోడొస్తానే ఓ పిల్ల.
పాల ముత్యాలన్నీ పర్వాలు వలకంగా, పండు వెన్నెల వచ్చి పందెళ్ళు వేయంగా. మొగలి పువ్వుల వాడివే ఓ బావా మనువాడి కలిసుంటనే నీ తోడా. మొగలి పువ్వుల వాడివే ఓ బావా మనువాడి కలిసుంటనే నీ తోడా.
సెలయేళ్ళు పారుతుంటే.